నమస్కారం, నేను మీ ఎరకల మహేందర్ గౌడ్. ఈ వీడియో జూబ్లీహిల్స్ ఎలక్షన్ల సందర్భంగా పెట్టడం జరుగుతుంది. ఒక ఇల్లు బాగుండాలంటే తండ్రి మంచివాడే ఉండాలి. ఒక ఊరు బాగుండాలంటే ఆ ఊ- అక్కడ ఉన్న సర్పంచ్ బాగుండవలసి, ఒక నియోజకవర్గం బాగుండాలంటే అక్కడ ఎమ్మెల్యే బాగుండాలి. ఒక రాష్ట్రం బాగుండాలంటే రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి బాగుండాలి. ఒక దేశం బాగుండాలంటే ప్రధానమంత్రి బాగుండాలి. అలాంటిది మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో అక్కడ ఏదైతే పార్టీలు ఉన్నాయో ప్రజలను మభ్యపెట్టి మారేడుకాయ పూసి ఓట్లు వేయించుకోవాలని చూస్తారు. పర్వాలేదు, మీ రాజకీయం అది మీరు చేసుకోండి, దాన్ని తప్పులేదు. కానీ రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ప్రజలలో విధ్వంసాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాడు ఆయన. ఇక రేవంత్ రెడ్డి గారు, మీకు అక్కడ మీ పార్టీ ఓడిపోయినా కూడా మీకు వచ్చే లాభం నష్టం ఏమీ లేదు. ఎందుకంటే మిమ్మలను పదవి నుంచి తొలగించే దమ్ము ధైర్యము కేంద్ర ఏదైతే నాయకత్వం ఉందో, జాతీయ నాయకత్వం ఉందో సాహసం చేయలేదు, మిమ్మల్ని తీసేయలేరు కూడా. ఇది నేను అనుకుంటున్న ప్రజలకు కూడా తెలుసాది. ఎందుకంటే మీలాంటి దమ్ము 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 ధైర్యం ఉన్న నాయకుడు కాంగ్రెస్ పార్టీలో లేరు, మిమ్మల్ని ఎదిరించే నాయకుడు కూడా లేడు. అలాంటిది మీకు అక్కడ గెలిచినా ఓడిపోయినా మీకు పెద్దగా ఫరక్ పడుతుందని కూడా మేము అనుకుంటలేం. అలాంటిది మీరు ఎందుకు అక్కడ పోయి ప్రజల మధ్యలో విధ్వంసాన్ని సృష్టించడానికి మీరు ప్రయత్నిస్తారు? అంటే అది నేను ఇది అనడానికి కారణం ఏంటంటే, ఏదైతే మొన్న ఆపరేషన్ సింధూర్ అని జరిగిందో దానికి మన రాష్ట్ర మన దేశ సైన్యం, బిఎస్ఎఫ్ జవాన్లు వాళ్ళు ఎంతో పోరాడి పాకిస్తాన్ తోక ముడిచిరు. అలాంటిది మీరు ఏమంటారు? మీరు అక్కడ పోయి పాకిస్తాన్ బాంబులు వేస్తే ఊరుకొచ్చారు అని అంటారా? ఎవరిని అంటారు మీరు? అంటే రా- ఏదైతే సైన్యం కొట్లాడడానికి పోయిందో వాళ్ళని అంటుర్రా, లేకపోతే దేశ ప్రధానిని అంటుర్రా, రాష్ట్ర బీజేపీ నాయకులను అంటుర్రా? మీకు నిజంగానే అనాలని ఉండదనుకో, ప్రధానమంత్రి గారు ఒక సభలో అన్నారు బీహార్లో పోయినప్పుడు ఏమని, తిట్టేది ఉంటే నన్ను తిట్టండి, దేశాన్ని తిట్టకండి, సైన్యాన్ని కించపరచకండి అని అన్నాడు. అలాంటిది మీరేమైనా అన్నట్టుంటే డైరెక్ట్ మోడీ గారిని తిట్టండి, మేము అన్- మేమేం అభ్యంతరం చెప్పాం, మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే అనండి. కానీ ఏదైతే దేశానికి సేవ చేస్తుర్రో మన బిఎస్ఎఫ్ జవాన్లు ప్లస్ ఆర్మీని మీరు కించపరిచినట్టు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అది ఒకటి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు మన దేశాన్ని బార్డర్లో ఏదైతే సైన్యం కాపాడుతుందో మనం ఇక్కడ స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం, మీరు కూడా స్వేచ్ఛగా తిరగ తిరగగలుగుతారు. మీకు పోలీస్ రక్షణ లేకుండా మీరు ఇంట్లోకేంచి ఒక ఒక కిలోమీటర్ బయటకు వెళ్ళండి అయ్యా, ఆ దమ్ము ధైర్యం లేదు మీకు. అలాంటిది వారి రక్షణను కల్పించుకుంటూ వాళ్ళని మీరు కించపరిచినట్టు మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
మీరు ఒక రాష్ట్రాన్ని ఏలుతున్న ముఖ్యమంత్రి మీరు, అలాంటిది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. మిమ్మల్ని చూసి ఇప్పుడు ఏదైతే యువత ఉందో మీ మార్గంలో నడవాలనేది ఒకటి ఆలోచన మీకు రావాలని, కానీ మిమ్మల్ని చూసి రౌడీలు, గుండలు, ఉగ్రవాదులు అయ్యేటట్టు చేయ మీరు ప్రవర్తించకండి. మీరు మొన్న చాలా అంటే చాలా బాధ వేసేది, మన సైన్యం ఆపరేషన్ సింధూరం చేసి పాకిస్తాన్ని ఎట్లా అంటే మెడలు వంచి వాళ్ళు లాస్ట్కు ఇక మేము అయ్యా మేము మేము తట్టుకోలేమని అమెరికన్ పోయి బతిలాడితే అమెరికా నుంచి ఏదో వచ్చిన తర్వాత మన ప్రధాని గారు కూడా ఏమన్నారంటే ఏదైతే మన టార్గెట్ ఉండేనో ఆ టార్గెట్ రీచ్ అయినాం కాబట్టి ఇది ఒక ఆరంభం మాత్రమే, అంతం కాదని అన్నారు. అంటే మనం టార్గెట్ ఇంత అంత రీచ్ అయినాం కాబట్టి మనం వీడికి శాంతియుతంగా ఉందాం. ఎందుకంటే ఒక యుద్ధం జరిగిందనుకో అక్కడున్న ప్రజలు ఇక్కడున్న ప్రజలు ఇబ్బంది పడతారు, దేశం కూడా చాలా నష్టాలలో కూరుకుపోతుందని ఆలోచించి మన దేశ ప్రధాని గారు యుద్ధాన్ని ఆపేసిర్రు. అలాంటిది మీరు తోక ముడిచొచ్చిర్రు, పాకిస్తాన్ బాంబులు వేస్తే వీళ్ళు వీళ్ళు భయపడే వచ్చిర్రు అంటే అరే ఎవరు భయపడ్డారు, ఎందుకు భయపడ్డారు, కొద్దిగా ఆలోచించండి, మీరు ఆలోచించి మాట్లాడండి. ఒక ఉప ఎన్నికలు జరుగుతున్న ఒక మనిషి చనిపోయిన తర్వాత అక్కడ ఉప ఎన్నికలు జరుగుతుంది, అక్కడ పోయి మీరు ఏమేమో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతారు. మీ వీడియోలో ఒకప్పుడు చూడాలంటే మంచిగా అనిపిస్తుంది, ఇప్పుడు మీ వీడియోలు చూడాలంటే ఎట్లా అంటే అసలు మీకు అర్థం పర్థం లేని మాట. అజరుద్దీన్ని మైనార్టీ ఒక మినిస్టర్ లేరని చెప్పి ఈ టైంలో తీసుకుంటారు, చలో దానికి మీ పార్టీకి సంబంధించింది నేను అజరుద్దీన్ టైంలో వరల్డ్ కప్ గెలిచిందని మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతారు మీరు? నిజంగా అజరుద్దీన్ టైంలో మనం ప్రపంచ కప్ గెలిచినామా? మీరు మీకు అంత తెలియలేదనుకో గూగుల్లో సెర్చ్ చేయండి, గూగుల్లో ప్రతి ఒక్క విషయం చూపిస్తుంది. గూగుల్లో సెర్చ్ చేసి నిజంగానే అజరుద్దీన్ క్యాప్టెన్సీలో మనము వరల్డ్ కప్ గెలిచినామా లేదా అని చెప్తే మీకు చూపిస్తుంది. అరే చిన్న పిల్లగాన్ని అడగండి, ఆ చెప్తాడు అజరుద్దీన్ టైంలో గెలిచిందో, అప్పుడు కపిల్ దేవ్ టైంలో గెలిచినాం, మళ్ళీ మన ధోని క్యాప్టెన్సీలోనే గెలిచినాం. అదే చిన్న పిల్లాడు చెప్తాడు. మీరు ఒక రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి, మీకు ఇంత కూడా లేకపోతే, నాలెడ్జ్ లేకపోతే మిమ్మల్ని ఎట్లా కాంగ్రెస్ అధిష్టానం మీరు మిమ్మల్ని సీఎంగా చేసిందో మాకు ఇప్పటికి కూడా అర్థమవుతలేదు. ఏ పాపం చేసుకుంటే మీరు సీఎం అయినో కూడా మాకు అర్థమవుతుంది. నిజంగానే మీరు ఏదన్నా అనేది ఉంటే బీజేపీ నాయకులనండి, బిఎస్ఆర్ బి బీఆర్ఎస్ నాయకులను అనండి, డైరెక్ట్ వాళ్ళ పేర్లు పెట్టి తిట్టండి. కానీ మన ఏదైతే సైన్యాన్ని, పోలీస్ వ్యవస్థను మీరు కించపరిచినట్టు మాట్లాడకండి. మీరు ఒక హోదాలో ఉన్నారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మీరు సైన్యాన్ని చాలా కించపరిచినట్టు మాట్లాడినట్లు మాట్లాడకండి. మీకు తెలియలేదనుకో, ఇప్పుడు ఒక దగ్గరికి పోతుర్రు, దానికి సంబంధించిన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో గూగుల్లో సెర్చ్ చేయండి, లేకపోతే మీ పక్కకు మేధావులు ఉంటారు, మేధావులను అడగండి, ఇది నేను మాట్లాడొచ్చా మాట్లాడొద్దా, మాట్లాడితే ఎంత రాంగ్ పోతుంది ప్రజలలో, నన్ను ఎంత చులకన చూస్తారు అని వాళ్ళతోటి చర్చించండి, అది మాట్లాడండి. మీరు చెప్పుకునే చెప్పించుకునే స్థాయిలో లేరు, చెప్పే స్థాయిలో ఉన్నారు. అలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి దయచేసి రేవంత్ రెడ్డి గారు. మీరు ఇంకోటి, తెలంగాణ రాష్ట్రం చాలా ప్రశాంతంగా ఉంది.
మీరు అక్కడ పోయి విధ్వంసాలు రెచ్చగొట్టి హిందూ ముస్లిం గడబడలేక చేయకండి. మేము ప్ర ప్రశాంతంగా ఉన్నాం. ముస్లింలు ముస్లింల స్థలంలో ఉండరు, హిందువులు హిందువుల స్థలంలో ఉండరు, అందరు ఎవరి స్థానంలో వాళ్ళు ప్రశాంతంగా బతుకుతున్న తర్వాత ఓట్ల రాజకీయం చెయ్యుర్రి. కానీ ఈ కుల వ్యవస్థను, మత వ్యవస్థను మీరు తీసుకురాకండి. బీఆర్ఎస్ పార్టీ అలానే ఆడ గుడిగా బీజేపీ ఏమంటుంది, నేను గెలిస్తే గుడి కడతా అంటుంది. అరే ఇప్పుడు గుడి కాదు, అభివృద్ధి గురించి ఆలోచించండి. బీఆర్ఎస్ వాళ్ళు అంటారు ఆడ గుడి ఎందుకు కడతారు, అలా పాఠశాలలు. అరే మీరు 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 కొట్లాడుకోర్రయ్యా, మతాల గురించి కులాల గురించి మీరు మాట్లాడకండి దయచేసి. మీకు చాలా తెలుసు అని నేను అనుకుంటున్నా, తెలిసి ఇలాంటి తప్పులు చేయకండి. రేవంత్ రెడ్డి గారికి మాత్రం నా యొక్క విజ్ఞప్తి, దేశ సైన్యాన్ని కించపరిచినట్టు ఎప్పుడు మాట్లాడకండి. మీరు ఒక సభల ఒక పది మంది మన స్వతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి, రాదు మీకు, నాకు తెలుసు అది. అలాంటిది మన దేశాన్ని కాపాడుతున్న సైన్యాన్ని మీరు కించపరిచినట్టు మాట్లాడే, సైన్యం పాత్ర ఎంత ఉందో పోలీస్ పాత్ర కూడా, ఒక యుద్ధం జరుగుతుందంటే పోలీసుల పాత్ర కూడా అంత ఉంటది. ఫస్ట్ యుద్ధం చేయాలంటే పోలీసులు, దాని తర్వాత బిఎస్ఎఫ్ జవాన్లు, దాని తర్వాతనే సైన్యం ముందుకు వస్తుంది. అలాంటిది మీరు ఈ ముగ్గురిని మాత్రం మీరు కించపరిచినట్టు మాట్లాడకండి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకే నేను చెప్తున్నా. నా పేరు ఎరకల మహేందర్ గౌడ్.